మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
వాళ్ళు పోలీసులనే కొట్టే పనిలో ఉన్నారు. వాళ్ళు పోలీసుల మీదే దాడి చేసే పనిలో ఉన్నారంటే వాళ్ళు ఒకవేళ ప్రసన్నన్న ఇంట్లో ఉండుంటే, అంటే ప్రసన్నని చంపేయాలనే కదా పోలీసు మీదే తిరగబడుతున్నారు. మీరు బాగా గమనించండి, అక్కడ పోలీసులనే తిరగబడుతుంటే వాళ్ళ మీదకి ఒకవేళ ప్రసన్నన్న ఉంటే, లేకపోతే ప్రసన్నన్న వాళ్ళ కుమారుడు ఉంటే, మీరు హత్యకే కదా మీరు పూనుకున్నది, మీరు హత్య చేయాలని ఒక ఆలోచనే కదా. అంటే దొమ్మి కింద వెళ్ళిపోతుంది. ఒక రెండు వందల మంది పోయి ఒక మనిషిని కొట్టినా చంపేసినా ఈ ప్రభుత్వంలో అడిగే హక్కు ఎవరికీ లేదు. మా కూటమి ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు, మేము చంపేయచ్చు అనేది కదా. దానికి ఉదాహరణ పోలీసు కూడా కనీసం ఒక్కరినైనా పట్టుకొని ఉంటే, చెదరగొట్టే కదా ఒక ఇంటి మీదకి వచ్చినప్పుడు కనీసం ఒకరినో ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నా కూడా బాగుండేది. అది కూడా చేయలేదనుకోండి. మీరు చూడండి, పోలీసు వచ్చే ప్రసన్నన్న ఇంటికి రాకముందే పోలీసు వచ్చేసాడు. ప్రసన్నన్న పగలు కొట్టుకున్నాడంటే ఇల్లు ఏ విధంగా ధ్వంసం చేశారు ఇల్లు అనే దాన్ని కూడా ఆ వీడియో చూపిమ్మా, ఇల్లు ఎలా కొట్టారు ఇది చూడండి. ఒక ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేశారు అనేది. అది ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు కాదు, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి ఇల్లు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి ఆ ఇంట్లో ఉంది ఆ టైంకి. ఎనభై సంవత్సరాల పైచీలకు పడిన పెద్దామె. ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని why Telugu Desam party నాయకులు, కూటమి నాయకులు, ఆ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టాడు అంటే దీన్ని ఆయన సమర్థిస్తున్నాడా? అంటే ఎనభై ఐదు సంవత్సరాలు మహిళ, ఒకవేళ ఆయన ప్రసన్న సతీమణి ఉండొచ్చు ఆ టైంలో, అంటే వాళ్ళు ఆడవాళ్ళు కాదా, వాళ్ళు మహిళలు కాదా? ఆ టైంలో రెండు వందల మంది పోయినప్పుడు ఒకవేళ ఆ పెద్దామెకి షాక్, ఎవరైనా సరే ఒకేసారి మన ఇంటి మీద పది మంది పడితేనే తట్టుకోలేనప్పుడు రెండు వందల మంది సుత్తులతో గడ్డపారలతో మీదకు వస్తే ఒకవేళ ఏమన్నా అయి ఉంటే ఆ మనిషికి, ఆ పెద్ద ఆమెకి ఏమైనా అయి ఉంటే ఎవరు బాధ్యతలు? ఆమె ఉన్న రూమ్ లోపల కూడా పోయి పగలగొట్టారు. ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని సమర్థించుకునే ప్రయత్నం, మేము చాలా మంచి పని చేశామనే, మళ్ళీ మా వాళ్ళు ఎవరూ లేరని చెప్పారు. వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు కూడా ఆ పేరు ఫోటో దిమ్మా పైన.
అదిగో కన్వీనరు మల్లారెడ్డి అని అతను, ఇద్దరు ఉన్నారు, మల్లారెడ్డి మల్లారెడ్డి ఆయన కోవూరికి సంబంధించిన కన్వీనరు. నెక్స్ట్ గోపిరెడ్డి, ఆయన పెన్నా డెల్టా చైర్మన్ అయిన గోపిరెడ్డి గారు. అంటే నీ పార్టీ కన్వీనర్లు ఉన్నారు, మీ పార్టీకి సంబంధించిన పెన్నా డెల్టా చైర్మన్లు పాల్గొన్నారు. ఇంకా నాకు సమ మీ ఆమె చెప్పిన ప్రతి వాక్యంలోనే, ప్రతి ఇంటర్వ్యూలోనే మేము చేయించాము స్పష్టంగానుంది, మా ఆధ్వర్యంలో జరిగిందని మేము చెప్పడం కాదు, ఆమె ఇచ్చిన ఆడియోల్లో వీడియోల్లోనే ఉంది మేమేం చేయించామని. అంటే మేము చెప్పేది మా మీద ప్రసన్న మీద హుటాహుటిన ఆయన మాట్లాడారని కేసు కట్టారు, రైట్, ఓకే మీరు కట్టారు కేసు, దానికి సంబంధించిన ఏ సెక్షన్స్లో ఉన్నాయో కట్టారు. ఈ విధంగా రెండు వందల మంది పోయి ఒక ఇంటి మీద పోయి ప్రసన్న ఉంటే చంపేయాలనుకొని మీరు తీసుకున్న నిర్ణయానికి దానికి సంబంధించిన ఎంపీ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద, అలాగే వాళ్ళ కన్వీనర్ అనుచరుల మీద ఎందుకు కేసు కట్టరు అని అడుగుతున్నాం. ఈరోజు పార్టీ ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోయాము అంటే పోయారు అని చెప్పిన తర్వాత వెళ్ళిన వాళ్ళ కన్నా ఎక్కడెక్కడో తవ్వి వాళ్ళందరి పేర్లు ఉన్నారో లేదో అని తెలియకుండా నూట ముప్పై మంది పేర్లు పెట్టారు కదా.